నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రావటం అందరికీ గ్రహస్థితులు మారడం అంటే ఎలా అంటే నైట్ నైట్ తగిలేటువంటి లాట్ అలానే కుడి ఎడమలాగా అలానే మనకి ఓడలు బళ్ళు అవుతాయా బళ్ళు ఓడవుతాయా అనే విధంగా ఉన్నాయి గ్రహస్థితులు అయితే గత సంవత్సరాల కింద పోల్చుకుంటే గనక ఆ ఏడున్నర సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అలానే ఏళ్ళనాడు సేనితో బాధిస్తున్నటువంటి స చాలామందికి వన్ సంవత్సరాలు అర్ధాష్టమ శ్రేణి అష్టమ శ్రనితో బాధపడేటువంటి వాళ్ళు ఇలా మనకి చూసుకుంటూ వెళ్తే కనుక గ్రహాలు ద్వాదశ రాసుల వాళ్ళు నక్షత్రాల వాళ్ళు దశ అంతర్దశల వాళ్ళు అంటే మానవాళి ఇప్పటివరకు మనం చూసినట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా ఉన్నటువంటి జీవన శైలి ఏదైతే ఉందో అది మారుతుంది అని చెప్పచ్చు గ్రహరీత్యా కావచ్చు అలానే ప్రకృతి రీత్యా కావచ్చు అలానే వైపరీత్యా వైపరీత్యాల వల్ల కావచ్చు ఎలా అయినా సరే మనకి ఏంటంటే గ్రహరీత్యా కొంతవేర మార్పు వస్తున్నది చెప్పవచ్చు అలానే మనకి ఎవరు ఎన్ని రకాలుగా మనం అనుకున్నా ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం అందరం కూడా భూమి మీద ఉంటున్నాం కాబట్టి ఈ గ్రహాల స్థితిగతులు ఈ గ్రహాలు అటు ఇటు మారడం వల్ల మనలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో రుమ్మతులు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు అలానే మనకి ఉన్నటువంటి జాతకరీత్యా కావచ్చు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మార్పులు జరిగేసి అదృష్టం వర్ణించవచ్చు వర్దించవచ్చు అలానే మనకి ఆ తొలతొగచ్చు ఎలా అంటే ధనధాన్యాలు కూడా తొలదిగేటువంటి అదృష్టం కూడా ఉండొచ్చు అలానే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో అంటే ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడేటువంటి గ్రహ కూటమి ఉన్నది ఈ గ్రహ కూటమికి వచ్చేసి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా మనకి గ్రహ కూటమి ఏర్పడేదానికి అదృష్టం ఉంటుంది అలానే మనకి పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్ని ఈక్వల్గా భూమి కన్నా పెద్దవి భూమి కన్నా చిన్నవి గ్రహాలు చాలా ఉన్నాయి అందులో మనకి ఈక్వల్ ఈక్వల్గా ఉండేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి దాంట్లో ఒకటి బుద్ధుడు అలానే శని భగవానుడు అలానే మనకి రాహుకేశులు వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి ఎప్పుడో ఒకసారి సంవత్సరం ఒకసారి అంటే పద్దెనిమిది మాసాలకు ఒకసారి కొన్ని కొన్ని ఎనిమిది మాసాలకు ఒకసారి ఇలా మారుతూ ఉంటాడు మనకి ప్రతి నెల చూసుకున్నట్టయితే కనుక రవి భగవానుడు మారుతూ ఉంటాడు అలానే మనకి ప్రతి మూడు రోజులకు ఒకసారి ఇక చంద్రుడు చంద్రుడు మారుతూ ఉంటాడు అనమాట అలానే మనకి ఈ గ్రహాలు స్థితిగతులు ఏ రాశిలో ఏ గ్రహం ఉండటం వల్ల మంచి జరుగుతుంది శుభ ఫలితాలు ఉంటాయి అశుభ ఫలితాలు ఉండడం వల్ల ఏ గ్రహానికి ఏ దోషం కానీ సంబంధించి కానీ పరిహారాలు కానీ దాన్ని సంబంధించినవి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది అనేది చూసినట్లయితే కనుక అయితే ముందుగా మనకి జనానికి చెప్పాల్సింది ప్రేక్షకులకి చెప్పబోయేది ఏంటంటే ఈ మార్చి మాసంలో రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి ఈ మార్చి నెలలో ఇరవై తొమ్మిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి మనకి ఈ యొక్క ఏదైతే శని భగవానుడు ఉన్నాడో ఈ శని భగవానుడు మీనరాశిలోకి సంభవిస్తాడు మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉందనమాట గత రెండున్నర సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి శని భగవానుడు రావటం ఆ మీనరాశిలో ఆల్రెడీ రాహువు శుక్రుడు ఉండటం అలానే వీళ్ళకి మనకి కూటమిగా చూసుకున్నట్టయితే కనుక సష్టగ్రహు కూటమి కూటమి అంటారు అలానే మనకి షణ్ముఖ కూటమి అని కూడా అంటారు అంటే ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉండడం దాన్నే షణ్ముఖ గ్రహ కూటమి షష్ఠగ్రహ కూటమి అని కొంత ప్రాంతీయ భాషలో అయితే గ్రహ అంటారు షణ్ముఖ అంటారు ఈ యొక్క గ్రహ కూటమి రావటం వలన ద్వాదశ రాసులు వాళ్ళందరికీ కూడా మనం అనుకున్నట్టుగానే జాతకాలన్నీ కూడా మారేదానికి అదృష్టం ఉంటుంది కాబట్టి ఈ షష్ట గ్రహ కూటమి ఈ షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ షణ్ముఖ గ్రహ కూటమి రవి శుక్రుడు బుధుడు అలానే మనకి రాహువు అలానే మనకి చంద్రుడు రవి కూడా వీళ్ళందరూ కలిపితే ఆరు గ్రహాలు ఈ ఆరు గ్రహాలు కూడా మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంది తర్వాత వచ్చేసి పంచగ్రహ కూటమి ఈ పంచగ్రహ కూటమి వచ్చేసి మనకి ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు మార్చి నుంచి మొదలవుతుంది అంటే దాదాపు దాదాపుగా ఈ మార్చి మాసం నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ పంచగ్రహ కూటమి షణ్ముఖ గ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అని పిలుస్తారన్నమాట అయితే ఈ ఘటమి కూటమి వల్ల ద్వాదశ రాసులు వారికి ఎలా ఉండబోతుంది వాటి యొక్క పరిమాణం పరిజ్ఞానం పరిభాష పరివ్యాస అలానే వాటికి ఉన్నటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకొని దాని ప్రకారంగా గ్రహాల వాళ్ళు ఎప్పుడు ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి గ్రహస్థితి ఉంటుంది అసలు ఈ మాసంలో ఈ యొక్క మార్చి ఏప్రిల్ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఆల్రెడీ పుట్టి ఉన్న వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉంటుంది అలానే వాళ్ళ ఒక దశ అంతర్దశలు ఎలా పరిగణిస్తాయి వాటి వల్ల ఎలా ఉండబోతుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టే కనుక ఈ ఈ ఏదైతే షష్ఠగ్రహ కూటమి ఈ యొక్క షణ్ముఖ గ్రహ కూటమి ఉందో దీనికి పరిగణనలు తీసుకొని రాసుల పరంగా ఎలా ఉందనేది మనం ఒకసారి చూద్దాము ఏదైతే మనకి మిథున్ రాశి వాళ్ళకి ఈ సప్తగ్రహి కూటమి ఉందో అలానే ఈ సప్తగ్రహ కూటమికి అలానే మనకి ఈ పంచగ్రహ కూటమికి షణ్ముఖ గ్రహ కూటమికి ఏవైతే ఉన్నాయో ఈ గ్రహ కూటమి మార్చి ఇరవై తొమ్మిది తారీఖు రావడం కరెక్టే వాస్తవమే అయితే ఈ గ్రహాల వల్ల మీనరాశి వాళ్ళకి కొంతమేర బాగుంటుందని చెప్పుకోవచ్చు ఎలాగా ఉంటుందంటే జాబ్ వెసులుబాట్లు గృహశోభ వాహన కొనుగోలు ఏదైనా ఆఫీసులు మార్చుకునేదానికి అన్ని రకాలుగా కోటమి బాగుంటుంది ఎప్పుడైనా మొదలుపెట్టినటువంటి కొత్తగా బిజినెస్ ఏమైనా ఇంతకుముందు మొదలుపెట్టి ఉండే కనుక ఈ కొత్త సంవత్సరం గ్రహ కూటమి ఉంది కాబట్టి ఈ గ్రహ కూటమిలో ఖచ్చితంగా మీకు ఆ ఒక బిజినెస్ ఏదైతే ఉందో ఆ నరదృష్టి నరకోశ పోయేసి ఈ బిజినెస్లో మీరు రాణించేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ మేర మీరు బిజినెస్లో రాణిస్తారు కొత్తగా ఏదైనా వ్యాపారాలు పెట్టుకుంటే మొదలు పెట్టాలనుకుంటే కూడా మీరు మొదలుపెట్టుకునే దానికి బాగుంటుంది అయితే మీకు పాల ఉత్పత్తులు కానీ లేడీస్ ఎంపోరియం కానీ బట్టల వ్యాపారం కానీ పెట్టుకున్నట్టయితే కనుక మీకు రాణిజ్య దానికి ఎక్కువ ఆస్కారం ఉంది ఎవరైనా కాంట్రాక్ట్ రంగాల్లో కానీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ బిల్డర్స్ రంగం ఉంటే కనుక రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సప్తగ్రహ కూటమి వల్ల వాళ్ళకి అదృష్టం వస్తుందని చెప్పుకోవచ్చు అయితే ఈ అదృష్టం ఇంకా రావాలనుకుంటే కనుక మనం చివరిలో ఇచ్చినటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిహారాలు కూడా మీరు తప్పనిసరిగా ఆచరించినట్లయితే కనుక మీకు అన్ని రకాల రుమ్మతలు తొలగిపోతే సప్తగ్రహ కూటమిలో కనుక మీ పెద్దల నుంచి వచ్చేటువంటి రుమ్మతలు ఏవైతే ఉన్నాయో ఆ పెద్దల నుంచి వచ్చేటువంటి పాపాలు శాపాలు ఏవైతే ఆ దోషాలు ఉన్నాయో ఆ దోషాలు కూడా విముక్తి కలిగేందుకు మీరు ఎక్కడైనా సముద్ర స్నానం కూడా ఆచరించినట్లయితే కనుక నది స్థానం ఆచరించినా కూడా మీకు ఆ రుమలు కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కలు ఉంది కాబట్టి ఈ యొక్క మిధున్ రాశి వాళ్ళకి నరదర్శి నరకోశ ఎక్కువ కనిపిస్తూ ఉంది ఈ యొక్క మిదు రాశి వాళ్ళు నరదర్శి నరకోశ పోయేందుకు కూడా మన చివరిలో చెప్పేటువంటి పరిహారం చేసుకున్నది కనుక మీకు అన్ని రకాల దృష్టిలో కలిసి వచ్చడానికి ఆస్కని ఎక్కువ ఉంది కాబట్టి మీరు ఏదైతే ఉందో ఈ సప్తగ్రహ కూటమా లేదా మనకి షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ పంచగ్రహ కూటమి కూడా మీకు ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఉంటుంది రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ యొక్క గ్రహరత్య దోషాలన్నీ తొలగిపోయేదానికి విదేశానికి ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే పాలిటిక్స్లో ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే ఈ యొక్క మిథున్ రాశి వాళ్ళు మాటల ద్వారానే సంపాదించే విధంగా ఉంటారు మాటలు చెప్పి ఎవరినైనా ఇట్టున ఏం చేసేలా ఉంటారు ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా వీళ్ళ మీద రాజ్యం నడుస్తుందా అన్నట్టుగా ఉంటుంది వీళ్ళు చెబితే రాష్ట్రాలు రాజ్యాలు కూడా నిలబడేందుకు కోల్పడేందుకు కూడా ఉంటాయి కాబట్టి ఎలాంటి ఉన్నా ఎలాంటి ఉన్నా కూడా ఎలాంటి తొగాదాలు ఉన్నా ఎలాంటి గొడవలైనా పోలీస్ స్టేషన్లో కోర్టులో వ్యవహారాలు ఉన్నా కూడా ఈ యొక్క మిథున్ రాసి వాళ్ళని తీసుకెళ్తే కనుక మాట్లాడగలుగుతారు ఏదైనా పోటీ పరీక్షలు ఏమైనా ఉంటే కూడా మిథు రాసి వాళ్ళు రాణించేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏదైనా పోటీ పరీక్షలు కూడా రాసుకునేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది అలానే ఈ యొక్క ఏప్రిల్ మాసంలో జన్మించినటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు లాయర్లుగా ఎల్ఎల్బీ చదువుకోవడం వల్ల పోలీసు సంబంధించిన గ్రూప్ వన్ చదువుకోవడం వల్ల డాక్టర్లు చదువుకోవడం వల్ల కూడా ఎక్కువ రాణించేందుకు మెడికల్ ఫీల్డ్ కూడా బాగా రాణించేందుకు ఉంది కాబట్టి కమ్యూనికేషన్ హెచ్ఆర్ లాంటి జాబ్స్ కూడా మీకు బాగా రాణిస్తాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి ఈ మాసం మొత్తం కూడా గ్రహరిచ్చ కూటమి ఉంది కాబట్టి ఈ కూటమిలో ఇలాంటి ప్రయత్నాలు చేసినట్టు అందరూ కూడా రాణించే దానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి ఇంకా మిథున రాష్ట్ర వాళ్ళకి అదృష్టం లాంటి మన చివరిలోచిపోయినా పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిహారం కూడా మనం ఆచరించినట్టయితే కనుక మీకు అన్ని రకాల ఈ గ్రహనిత్యం ఉన్నటువంటి కోటములన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి ప్రతిరోజు కూడా మీరు ఆ శివుని ఆరాధించింది ప్రతిరోజు కూడా మీరు ఏదైనా దైవారాధన చేసుకుంటే కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకోండి ఈ యొక్క మాసంలో జన్మించిన వాళ్ళు ఈ కూటమి మాసంలో జన్మించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా రాజ్యాన్ని వెళ్ళేటువంటి రా స్థాయికి వెళ్తారు కాబట్టి ఏ రోజైనా సరే జన్మించవచ్చు ఈ ఏప్రిల్ మాసం మొత్తం ఎప్పుడు జన్మించినా కూడా రాజ్యాన్ని వెళ్ళేటువంటి రాజులుగా ఉండేటానుకుంటారు కాబట్టి ఆ జన్మిస్తే కూడా మంచిది ఈ మాసంలో కనే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రెగ్నెన్సీ డెలివరీ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఆల్ ది బెస్ట్ అయితే మనకి ఈ సస్తగ్రహకి కూటమి కానీ ఈ షణ్ముఖ కూటమి కానీ అలానే మనకి ఈ పంచగ్రహ కూటమి కానీ అంటే మార్చి ఇరవై ఏదైతే వస్తుంది మనకి ముందు దానికి ఈ రాశి వారు అయితే ఖచ్చితంగా ఈ పరిహారాలు చేయడం ద్వారా మీ అందరూ కూడా అదృష్టమంతులు దానికి ఆస్కారం ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాలు చేయండి ఈ రాశి వారు అందరూ కూడా ఏదైతే గ్రహాల రీత్యా కూటమి నుంచి గ్రహాల రీత్యా మీరు బాధపడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా చేసేయచ్చు ఈ చిన్న చిన్న పరిహారాలు చేయడం ద్వారా అదృష్టమంతులు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి అయితే ఈ పరిహార నిమిత్తం కూడా ఈ రాశి వారు ఏం చేయాలంటే ఈ మాసం మొత్తం కూడా మీరు చేసుకోవచ్చు అలానే మనకి ప్రతి ఇంట్లోనూ మీకు అందరూ తెలిసే ఉంటుంది గసగసాలను ఉంటాయి ఈ గసగస దాల్చిన చెక్క ఏదైతే మీకు ఆ జీరా ఉంటుంది ఈ జీరా అలానే మనకి ధనియాలు మిరియాలు ఏవైతే ఉన్నాయో ఈ పంచగ్రహ కూటమికి ఈ షణ్ముఖ గ్రహ కూటమికి అలానే సస్తగ్రహ కూటమికి మీరు ఇవైతే ఉన్నాయో నేను చెప్పినటువంటి దినుసులు అన్నీ కూడా తీసుకొని మీరు ఏదైతే దిష్టి తీసేసుకొని గనక ఈ గ్రహాల నుంచి ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయేదానికి ఇవి అన్నీ కూడా తప్పకుండా చేసినట్టేది కనుక మీకు బాడీలో ఉన్నటువంటి రుమ్మతులు అలానే పిత్త కప్పాల నుంచి వచ్చేటువంటి రుమ్మతులు ఏవైతే ప్రకృతి నుంచి వచ్చేటువంటి రుమ్మతులు అలానే గ్రహరీత్యం ఉండేటువంటి దోషాలు అన్ని కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన ఇంటి పాది ఉండేటువంటి చిట్టిలు అంటే మనకి కిచెన్లో ఉండేటువంటి వస్తువులు వంటింట్లో ఉండే వస్తువులతోనే గ్రహరీత్య దోషాలు కూడా తొలగిపోయేదానికి నాలుగు వస్తువులు కనుక మీరు తీసుకున్నట్లయితే ఈ నాలుగు వస్తువులు మీ తల చుట్టూతో దిశ తీసేసుకొని మీకు ఆ పొయ్యి దగ్గర ఒక జల్లెడ స్టీల్ జల్లిలో వేసి కాల్చేసి ఆ పౌడర్ని బయట వేసేసినట్టు వాటర్లో వేసినట్టు అయితే మీకు గ్రహరీత్యం ఉన్నటువంటి దోషాలు తొలగిపోయేలా ఉంటుంది అలానే ఈ పౌడర్ ఏదైతే కాలినటువంటి ఈ పౌడర్ బూడిది ఉంటుందో ఈ బూడిదని తీసుకుని ఒక లీటర్ నీళ్ళల్లో పోసేసి ఆ లీటర్ నీళ్లు ఇంటి బయట కనుక మీరు చల్లినట్టయితే ఆ గ్రహరీత్యం ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయేలా ఉంటుంది అలానే మన ఈ రాశిలో కనుక ఎవరైనా గాలి చౌకి గాలి పట్టి మైండ్ బాగాలేకుండా ఏదైనా ప్రాబ్లం ఉండి మైండ్ ఎదగలేక చదువు రానటువంటి వాళ్ళు కానీ మైండ్గా మెచ్యూర్ మైండ్ రానటువంటి వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళందరూ కూడా నేను చెప్పినటువంటి ఐదు వస్తువులు ఏవైతే ఉన్నాయో ఈ దినుసులు ఐదు గసగసాలు అలానే మిరియాలు ధనియాలు జీలకర్ర ఏవైతే ఉన్నాయో ఈ వస్తువులన్నీ కూడా తీసుకొని మీరు ఆ జీలకర్ర కూడా కలుపుకోవాలండి ఈ వస్తువులన్నీ కూడా మీకు ఎన్ని ఒక చిటికట సుమారుగా అంటే ఒక పది గ్రాములు పది గ్రాములు పది గ్రాములు సుమారుగా తీసుకొని కనుక మీరు మీ చుట్టుతక్కల ఆకువేజ్గా దిష్టి తీసేసుకొని ఆ చల్లిలో ఏదైతే ఉందో సిమ్లో పెట్టేసుకొని ఆ జిల్లలో కాల్చినటువంటి దాన్ని మీరు వా వాటర్ ఒక లీటర్ వాటర్ లో పోసేసి కనుక ఉండి ఆ వాటర్ ఇంటి బయట ఆరు బయట మీరు చల్లినట్లయితే అదే అపార్ట్మెంట్లో ఉండేవారైతే గడప ముందు సింహద్వారం గడప ముందు ఆ బాటిల్ని ఉంచినట్లయితే కనుక మినిమం ఆ బాటిల్ రెండు రోజులైనా అక్కడ ఉండాలి ఆ తరువాత ఆ బాటిల్ తీసుకెళ్లేసి మీరు ఎక్కడైనా దూరంగా పడివేసినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి గ్రహరిచ్చ దోషాలు ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ వాస్తు ప్రకారంగా ఏదైనా ప్రాబ్లం ఉన్నా అలానే ఎంతగా మైండ్ మైండ్ సెట్టు అలానే చిన్నపిల్లలు ఏదైనా రోగలున్నా నరదిష్టి నరఘోషం ఉన్నా అన్ని రకాలుగా సమాప్తమయ్యేలా ఉంటుంది కాబట్టి మన వంటిల్లే మనకి ఆరోగ్యపరంగా ఉంటుంది మన వంటిల్లో దొరికేటువంటి దినుసులతోనే కూడా మనం రెమెడీ చేసినట్లయితే ఆరోగ్యంగా ఉంటాము గ్రహరిచ్చ దోషాలు పోతాయి కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసి ఈ రాశి వాళ్ళందరూ కూడా ఈ మార్చ్ ఇరవై తొమ్మిది నుంచి ఈ రెమెడీ చేయవచ్చు ప్రతిరోజు చేసినా కూడా ఇబ్బంది ఏం లేదు రెండ్రవోస చేసినా ఇబ్బంది ఏం లేదు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా సరే ఈ రెమెడీ ఈ మాసం మొత్తం ఏప్రిల్ మాసం మొత్తం కూడా చేసుకున్నట్లయితే కనుక అన్ని రకాల దోషాలు తొలగిపోయేసి అదృష్టం ఉంటుందని చెప్పవచ్చు అలానే మనకి అంజీరం దొరుకుతుంది ఈ అంజీరం ఒకటి కిస్మిస్ అని దొరుకుతాయి ఈ కిస్మిస్ ఈ రెండు కూడా కలిపి తినడం ద్వారా రోజుకొక ఒక పది గ్రాములు అయినా సరే కలిపి తినడం కలిపి తినడంతో పాటు పాలల్లో వేసుకొని వాటి జ్యూస్ ఏదైతే ఉందో ఆ రెండు జ్యూస్ తీసి పాలల్లో వేసుకొని నైవేద్యం ఏదైనా స్వామివారికి మీ దేవుని మంది లో నైవేద్యం పెట్టడం ద్వారా కూడా మీకున్నటువంటి ఆర్థిక స్థితిగతులు అన్నీ కూడా తొలగిపోయేసి మీకు ఎవరికైనా అప్పులు రావాలంటే కూడా అప్పులు రావాలంటే కొత్తగా అప్పు చేయడం కాదు మీరు ఎవరికైనా ఇచ్చి ఉంటే ఆ అప్పులు కూడా వసూలేదానికి ఉంటుంది కాబట్టి ఈ మేర ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అందరూ అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను జై శ్రీమన్నారాయణ